హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. కర్మఫలం ఎంత బలవత్తరమైనది, ఇంద్రియాల్ని జయించడం ఎంత కఠినమైనది, ఇంద్రియాల్ని జయించడం అనేటువంటిది జరగనిది అనేది మరొకసారి నిరూపణ అయింది ఇక్కడ. ఎందుకంటే అన్నిటికీ మూలం ఇంద్రియాలు. ఏ కోరిక పుట్టాలన్నా, ఏది జరగాలన్నా, ఏమి చెయ్యాలన్నా కూడా జరిగేటువంటిది ఇంద్రియాల వల్లే. కాబట్టి ఆ మనస్సు అనేది నశిస్తే అంతా నశించడమే. కానీ ఆ మనస్సు అనేదే నశించలేదు, మనస్సు వల్లే ఇక్కడ ఈ కోరికలు కూడా పుట్టాయి. కాబట్టి ఆమె గర్భస్థ శిశువుగానే, అతిథి గర్భస్థ శిశువుగానే అంతం చేయడానికి కొడుకునే ప్రేరేపించింది చూడండి. ఈ ప్రేరణతో నారదుడు తన పినతల్లి అయినటువంటి దితి దగ్గరికి వెళ్ళి ఎంతో ప్రేమగా పినతల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా నీవు మా అమ్మ ఎంతో నా తల్లి ఎంతో నీవు కూడా అంతే కదా, నీవు నా తల్లి కంటా ఎక్కువ తప్ప నీవు నా తల్లి కంట తక్కువ కాదు కదా, నీవు కూడా నా తల్లివే కదా అమ్మా అని ఎంతో ప్రేమగా పలుకరించి మాట్లాడేసరికి దితి నమ్మి ఎంతగానో ఆనందించి, వాస్తవమే కదా, నా కుమారుడే కదా అనేటువంటి భావనతోని అతను చేసేటువంటి పరిచర్యలు చూసి, నీవు నిన్ను చూసుకోవడము, నీ గర్భంలోని ఉండేటువంటి నా యొక్క సోదరుడు, ఆ సోదరుడిని జాగ్రత్తగా చూసుకోవడము నాకెంతో అవసరమే కదా, ఇది నా బాధ్యతే కదా, అమ్మా నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి నేను నీకు సేవ చేసుకోవాలనుకుంటున్నా, నీవు ఏమాత్రము కూడా ఇబ్బంది పడకుండా నీవు ఇక్కడ ఆనందంగా కూర్చో, నాకు నీ యొక్క సేవలు చేసుకునేటువంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించు, నిన్ను చూస్తే ఎంతో నీరసంగా కనిపిస్తున్నావు అమ్మా, నీవు ఆనందంగా ప్రశాంతంగా అక్కడ కూర్చో, నేను నీకు సేవ చేసుకుంటాను అనేసరికి పాపం పిచ్చి తల్లి ఆ దితి ఆయన యొక్క మాటలకి నమ్మి తక్షణమే నాకు సేవ చేస్తానన్నాడు నా కుమారుడు అని ఎంతో ఉప్పొంగిపోయి ఆనందించింది. ఆయన ఆనందపడుతూ ఆమెని విశ్రమించమని చెప్పి, ఆ యొక్క మంచముపై పవళించమని పడుకోమని చెప్పి కాళ్ళు ఒత్తుతూ ఉన్నాడు. ఆహారాన్ని కడుపు నిండా ఆహారాన్ని పెట్టాడు.
కాళ్ళు ఒత్తడానికి కూర్చున్నాడు. కాళ్ళు ఒత్తుతూ ఉన్నాడు. ఆ యొక్క కాళ్ళు ఒత్తేసరికి మీరు ఎప్పుడైనా చూడండి, అనారోగ్యంగా ఉన్నా లేకపోయినా అలసటగా ఉన్నా లేదా ఉత్తగా కూడా మనకి ఎవరైనా అలాగా మనకి తెలియకుండానే ఇలాగ మన శరీరాన్ని ఒత్తుతూ ఉన్నా లేకపోతే మనకి ఏదైనా సేవ చేస్తూ లేదా తలని ఇలా నుమిరినా కూడా మనకి ఆ యొక్క నిద్రాదేవత ఆవహిస్తుంది. ఎందుకంటే ఆ ప్రేమపూర్వకంగా, ముఖ్యంగా ఆ ప్రేమపూర్వకంగా వచ్చి దగ్గరికి వచ్చి సేవ చేస్తున్నట్టు ప్రేమగా కాలు ఒత్తిన శిరస్సుని ఇలాగ నిమిరిన నిద్రలోకి ఎలాగైతే వెళ్ళిపోతామో పాపం ఆ దితి, ఆ తల్లి కూడా అదే రీతిలో ఆయన చేసేటువంటి, ఇంద్రుడు చేసేటువంటి ఆ సేవకి ఆ వెంటనే నిద్రలోకి జారుకుంది. ఎప్పుడైతే దితి నిద్రలోకి జారుకుందో ఈ ఇంద్రుడు గర్భంలోనికే ప్రవేశించాడు. చూడండి ఎంత ఘోరము. గర్భంలోనికి ప్రవేశించి, దాన్నే మనం ఇప్పుడు గర్భస్రావం అంటున్నాం. అయితే ఆయన గర్భంలోనికి ప్రవేశించి ఆ ఉండేటువంటి ఆ పిండాన్ని, ఆ బిడ్డని ముక్కలు ముక్కలుగా ఖండించేశాడు గర్భంలోనే. ఇది జరుగుతూ ఉండేటప్పుడే దితికి మెలకువ వచ్చింది. ఎందుకంటే గర్భంలోని ఏదైనా తేడా వచ్చినప్పుడు ఆ తేడాకి తెలివి వచ్చేస్తుంది కదా. ఆ తెలివి వచ్చేసి ఆమె కడుపు నొప్పితో విలవిలవిలలాడిపోతూ ఏదో జరిగిందని తెలుసుకొని తన లోపలికి వెళ్ళి ఈ రకంగా జరిగినది ముక్కలు ముక్కలుగా ఖండించి 14 ముక్కలు చేస్తాడు ఇంద్రుడు. ఇది జరగడంతో ఆ బాధని తట్టుకోలేక ఈ జరిగిన విషయాన్ని వృత్తాంతమంతా కూడా తెలుసుకొని ఎంతగానో బాధపడి అక్కడ ఈ ఇంద్రుణ్ణి శపిస్తుంది. నీవు ఎలాగైతే నన్ను ఈ రకంగా బాధ పెట్టావో, నా యొక్క కుమారుడిని భువికి కూడా రాకుండా గందరగోళ పెట్టావో నువ్వు, అందుకని నీవు త్రిలోకాధిపత్యాన్ని పోతుంది, నశించిపోతుంది, ఇంద్ర పదవినే కోల్పోతావు, నీవు ఆధిపత్యాన్ని కోల్పోతావు అని చెప్పి శపించేసింది. ఎందుకంటే ఆయనే కదా లోపలికి వెళ్ళి చేసినటువంటిది పని. అలాగే 14 ముక్కలుగా ఖండించిన కారణంగా అదే సమయానికి అక్కడ ఇతనికి నారదుడు, క్షమించాలి, ఇంద్రుడు గర్భంలోనికి ప్రవేశించి చేశాడు కాబట్టి, అంటే ప్రత్యక్షంగా చేసినటువంటి వాడు ఇంద్రుడు. కానీ ఇతనిని అక్కడ నిమిత్తంగా పెట్టి అసలు దీనికి కారణం ఎవరు? ఈ యొక్క తల్లి, ఇంద్రుడి యొక్క తల్లి అతిథి కాబట్టి ఇదంతటికీ కారణం నీవే కాబట్టి నీవే ఇదంతటినీ చేయించేవు, నీ కుమారుణ్ణి ప్రేరేపించేవు కాబట్టి నీవు కూడా ఇలాగే నీ యొక్క శిశువులని 14 మంది 7 శిశువులని ఎలాగైతే నీవు ముక్క ముక్కలు చేయించావో అలాగే 7 శిశువులని కూడా నీవు చేతులారా పోగొట్టుకుంటావు, నీకు పుట్టగానే నీ ఎదురుగానే నరకంతో మరణిస్తారు అని చెప్పి శపించింది. చూసారా? ఈ రకంగా శపించిన కారణంగానే వారు ఇంకా ఇంకా ఆవిడ శాపాలు ఇవ్వబోతూ ఉండే సమయానికే ఈ కశ్యపుడు అక్కడికి వచ్చి ఆవిడని నియంత్రించి ఆపి, ఇక శపించకు, ఇదంతటికీ కూడా ఒక కారణము ఉంది కాబట్టే ఇది జరిగింది, ఇంకా ఆపు, నువ్వు శపించకు, నేను కూడా ఈ శాపానికి గురి అయ్యాను, మనము భూలోకంలో జన్మించక తప్పదు అని చెప్పి ఆమెని నిరోధించి అక్కడి నుంచి వచ్చారు. వారే దేవకి వసుదేవులు. అతిథిగా ఈ యొక్క మరణం చేసింది కాబట్టి, అతిథిగా ఇంత ఘోరానికి ఒడిగట్టింది కాబట్టి ఆవిడ దేవకిగా జన్మించింది, ఆయన వసుదేవుడిగా జన్మించారు. అందుకే ఆవిడ యొక్క దితి శాపం కారణంగానే 7 శిశువులు కూడా తన కళ్ళ ఎదురుగానే అక్కడ అంతం కాబడ్డారు. ఎలాగైతే గర్భంలోనికి వెళ్ళి ఇంద్రుడి ద్వారా అంతం చేయించిందో, కత్తిపోటుకి గురి చేసిందో, ముక్క ముక్కలుగా ఖండించిందో, అదే రీతిలో ఈ జన్మలో దేవకీదేవిగా కారాగారంలోని ఉంటూ శిశువుకి జన్మనిచ్చి ఆ శిశువులు తన కళ్ళ ఎదురుగానే ఖండించబడ్డారు. చూసారా, కర్మ ఫలము ఎంత కఠినమైనదో, దానిని తప్పించుకోవడం ఎవ్వరి తరము కాదు. అందువల్లనే తెలిసి కానీ తెలియక కానీ పొరపాటుని కూడా ఒకరికి హాని చేయడానికి చూడకండి. అది చూస్తే దానికి 10 రెట్లు ఫలితం అనుభవించక తప్పదు. అలాగే అతిగా ఇక్కడ ఇంద్రుడు చూడండి, ఎప్పుడూ ఒకలాగా ఉండేవారిని నమ్మచ్చు కానీ అతి వినయం దురత లక్షణం అన్నారు. అంటే అతిగా వినయం ప్రదర్శించిన, అతిగా ప్రేమని ప్రదర్శించిన, వాస్తవికం లేకుండా ఎప్పుడూ ఉండే రీతిలో లేకుండా ప్రవర్తించినా కూడా ఇది ఏదో విపరీతమే అనేటువంటి అంతరార్థాన్ని గ్రహించి మనం జీవించాలి. కాబట్టి ఇటు దుష్టులు ఎప్పుడూ కూడా అతిగా ప్రవర్తించి అతి ప్రేమని కురిపిస్తూ నటిస్తూనే ఉంటారు. నటనకి ప్రలోభ పడకండి, నటనకి లొంగకండి. ఇది తెలుసుకొని జీవితం గడిపి అంతా పరమాత్ముడి పాదాలపై అంకితం చేయండి. అలాగే ఈ గర్భంలోని ఏడు ముక్కలుగా చేసిన ఖండించినటువంటి ఈ శిశువులని, ఈ యొక్క ముక్కలని మరి యొక్క ఏడుగా మరీ భాగాలుగా చేసి 14 భాగాలుగా చేసి 14 మంది శిశువులుగా జన్మించి మరుగుజ్జులుగా జన్మించారు. వాళ్ళు మరుగుజ్జులుగా వారికి ప్రాణం పోశారు. అందుకనే ఆ యొక్క కశ్యపుడు చెబుతాడు, ఇకపై అయినా నీవు ఎటువంటి శాపము చెయ్యకు, నీ బిడ్డలు నీకు దక్కారు కదా, ఒకరికి 14 మంది నీకు జన్మించారు, దయచేసి నువ్వు ఇప్పటికైనా ఆపివెయ్యి, ఇక శపించకు అని చెప్పడం జరిగింది. అందువల్ల మనం ఎవరం కూడా ఇటువంటి పాపాలకి గురి కాకుండా భగవంతుని యొక్క అనుగ్రహానికి గురి అవడానికి చూడండి, కానీ భగవత్ శాపానికి గురి అవడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నించకుండా ఆ భగవంతుని అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలి అని కోరుకుంటూ హరి ఓం తత్సత్.